హైట్లో అంటే గ్రోత్ బాగానే ఉంది, లేతగా కనిపిస్తుంది సార్.
పచ్చదనం ఉంది.
పచ్చదనం ఉంది.
80 రోజుల పంటకి చిగురు నిలిచిపోతాయి. దీంట్లో ఇప్పుడు ఆ ఆకు రాలిపోయేది లేదు. కానీ ఇప్పటికి మీకు 80% పైన ఫుల్ అయిపోయింది.
ఫుల్ ఫిల్ అయింది. ఈ బత్తాయికి కూడా ఇంటర్ కల్టివేట్ చేసినాం కదా సార్.
అంటే 70
ఈ 2.5 ఇయర్ అంటే ఎవరు నమ్మరు సార్. ఇవి బాగా వచ్చాయి.
అదే ఇప్పుడు మీరు 5 ఇయర్స్.
నా పేరు మహేంద్ర, మాది ఏనుగుమర్రి గ్రామము, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. మేమైతే గ్రౌండ్ నట్కి వేసిన తర్వాత 15 రోజులకే నిమ్జాప్ వాడాం సార్. తర్వాత వచ్చేసి 21 డేస్కి గ్రోత్ ఫిట్ స్ప్రే చేసినాం సార్. మళ్ళీ 45 డేస్కి గ్రోత్ ఫిట్ ఇసుకలో కలుపుకొని చల్లి స్ప్రింక్లర్ పెట్టినాం సార్.
స్ప్రింక్లర్స్ దీనికి ఇంతకుముందు వేరుశనగ వేసారు సార్ దీంట్లో?
వేసాం సార్.
అప్పటికి ఇప్పటికి ఏమన్నా మీకు తేడా ఏమన్నా కనిపించింది సార్?
ఇంకా అప్పటికి ఇప్పటికైతే మేమైతే కెమికల్ అయితే వాడలేదు సార్. ఓన్లీ ఇదే స్ప్రే చేసాము.
లాస్ట్ టైం వేసినప్పుడు సార్?
ఓ 3-4 టైమ్స్ కెమికల్ యూజ్ చేస్తాను.
అప్పుడు లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి మీకు హైట్లో తేడా ఏమన్నా కనిపించింది సార్?
హైట్లో అంటే గ్రోత్ బాగానే ఉంది, లేతగా కనిపిస్తుంది సార్.
పచ్చదనం ఉంది.
పచ్చదనం ఉంది.
ఈ ఇప్పుడు 75 రోజులు వచ్చేటప్పటికి లాస్ట్ ఇయర్ వేసినప్పుడు మీకు ఏదన్నా ఆకు రాలిపోవటం, లేదంటే మచ్చలు పడిపోవటం, ఇట్లాంటి తీగ ఎండిపోవటం ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా లాస్ట్ ఇయర్?
ఇంత ముందుకు ఉండే సార్, ఇప్పుడైతే కనిపిస్తుంది సార్, బాగానే నీట్గానే ఉంది అనుకుంటున్నాను.
ఇంకా దాదాపు ఇది 100 రోజుల 100 రోజులే కదా సార్?
100 రోజులదే సార్ పైగా.
ఇంకొక 15 రోజులు టైం ఉంది.
అంతే.
15 రోజులు 20 రోజులు.
మొన్ననే స్ప్రే చేసాం.
ఎన్ని రోజులు అయింది సార్ స్ప్రే చేసి ఇప్పుడు?
ఇప్పుడు 1 వీక్ అయింది సార్. 75 డేస్కి కూడా వాడినాం.
1 వీక్. 1 వీక్ అంటే ఇప్పుడు మళ్ళీ పచ్చదనం తిరుగుతుండాలి. ఇది చేసేటప్పటికి ఇప్పుడు కొంచెం పచ్చదనం పెరిగి ఉండాలి.
కొద్దిగా తేడా అనిపిస్తుంది, కొద్దిగా తేడా అనిపిస్తుంది.
ఈ ఏమన్నా ఓడ్లు పూత ఇలాంటివి మీద ఏమన్నా లాస్ట్ చేసినప్పటికి ఇప్పటికి ఏమన్నా మీకు కాయ తెల్లదనం కానీ,
పూతలు చూడండి సార్ బాగానే. ఇప్పుడు కాయ తెల్లదనమే సార్, గింజ కూడా నిండుగా వచ్చింది.
అంటే ఇప్పుడు ఏంటంటే 20 రోజులు తేడా ఉంది కాబట్టి దీంట్లో వచ్చింది ఏమంటే సార్, అంటే ఇంకా ముదరదు అనుకునేదానికి లేదు సార్, ఇంకా బాగా రావాలి. ఎందుకు రావాలంటే ఇప్పుడు చూడండి, ఇది ఉందా ఈ లేయర్?
అవును సార్.
ఈ పప్పు కంటుకున్నంతసేపు ఆ పప్పు పెరుగుతుంది. ముదిరిపోయిందంటే ఈ పప్పు ఎర్రబడిపోయి ఇది ఈ దీనికి దీనికి అటాచ్మెంట్ పోద్ది, ఇది సపరేట్ అయిపోద్ది గింజ. అప్పుడు వరకు ముదురుతానే ఉంటుంది. కానీ ఇప్పటికి మీకు 80% పైన ఫుల్ అయిపోయింది, ఫుల్ఫిల్ అయిపోయింది 80% వరకు.
ఫుల్ ఫిల్ అయింది.
కాబట్టి బాగానే ఉంది. బట్ మీకు నాకు తెలిసి ఆ ఏరియా ఇది గరుపు నేల. మనం ఏం ముందులే అయినా ఇది ఏం చేస్తుందంటే అంటి పెట్టుకోదు, పట్టు పెట్టుకోదు. అంటే కొంచెం జిగురు పొలం అయితే ఏం చేస్తుంది అంటే మనం వాటర్ ఇవ్వగానే మట్టిలో కలిసి మట్టికి అతుకుపోద్ది, ఆ మొక్క పీల్చుకుంటుంటుంది. ఇదేమవుద్దంటే వాటర్ ఇచ్చే కొలది కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది ఏదైనా.
తాగేసుకుంటుంది. అవును సార్, అవును సార్.
దానివల్ల అది హైయర్ ప్లేసెస్ అంతా ఏమైందంటే ఇప్పుడు మనకి వాటర్ ఇచ్చేటప్పుడు అది ఇట్లా దిగదు సార్. హైయర్ ప్లేస్ ఇట్లా ఉందనుకోండి, వాటర్ ఇచ్చామనుకోండి కరిగి ఇట్లా వస్తుంది.
అవునులేదు సార్.
అంటే మనము ఈ పొలంలో వారం 10 రోజులు వాటర్ ఇవ్వకుండా ఉంచలేము.
అంతే అంతే సార్.
రోజు మార్చి రోజు 2 రోజులకు 3 రోజులకి ఇస్తానే ఉండాలి.
బెట్టకు వచ్చేస్తుంది. అవును సార్.
ఇది పట్టేదానికి వారం 10 రోజులు పడుతుంది కదా. ఈ లోపల ఈ ముందు మనం వేసిన ముందు ఏంటంటే హైయర్ లెవెల్ నుంచి లోయర్ లెవెల్కి వాటర్ ఇచ్చినప్పుడు డైల్యూట్ అయిపోయి కిందకు వస్తుంది. అందుకని ఆ హైయర్ ప్లేసే కొంచెం ఇబ్బంది పడింది. మళ్ళీ ఇదంతా చూడండి, ఇది కొంచెం ఆగుతుంది చెమ్మ. 80 రోజులు అంటే 70
ఈ బత్తాయికి కూడా ఇంటర్ కల్టివేట్ చేసినాం కదా సార్. దీనికి స్ప్రే చేసేటప్పుడు కూడా గ్రోత్ ఫిట్టే దానికి స్ప్రే చేసినాం.
తెగుళ్ళు ఏం రాలేదు కదా సార్.
ఇంకా అట్లున్నాయి చూడండి సార్. ఈ 2.5 ఇయర్ అంటే ఎవరు నమ్మరు సార్. ఇవి బాగా వచ్చాయి.
అదే ఇప్పుడు మీరు 5 ఇయర్స్
దీనికి ఇప్పుడు పూర్తిగా మన GramaBazaar వాళ్ళే వాడుతున్నారు బత్తాయి కూడా.
అవును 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 సార్, అవును సార్.
ఇంతవరకు ఏం వాడలేదు ఫర్టిలైజర్ దీనికి.
ఆహా, వాళ్ళే పక్కది కెమికల్తో వాడినారు సార్. పక్క బత్తాయి ఇది సేమ్ మనం పెట్టినప్పుడే పెట్టినారు సార్.
టమాటో
అంటే ప్రతి మొక్కలోనూ దీనికి ఎల్లో లీఫ్ ఉంది సార్.
ఇంకా దీనికి దానికి తేడా ఇంకా మీరే చెప్పాలి. అది GramaBazaar వాడినది.
బాగుంది సార్, చాలా ఆరోగ్యంగా ఉంది. అంటే ఈ స్టెమ్ గ్రీనరీ కానీ అంటే ఇలా ఉంటే ఇప్పుడు పూర్తి ఆరోగ్యంతో ఉన్న మొక్కలాగా అన్నమాట. ఇప్పుడు మీకు పూర్తిగా ఆరోగ్యంగా ఉంది. ఎల్లో ఇష్ అంటే మీరు చెప్పేది ఇది ఇది
అది సార్, అది అది
ఇది ఇది అంటే మొత్తం తోట మీద అంతా ఒక 10-15% అది పెద్ద ప్రాబ్లం కాదు.
అంతే సార్, అంతే అంతే.
ప్లస్ ఏంటంటే ఈ సాయిల్లో ఇది ఇలా ఉండటం గొప్ప విషయం. ఏ మందులు వేసినా ఇక్కడ ఆగవు సార్. మెయిన్ ప్రాబ్లం అది.
అవును.
అన్ని గట్టి పొలాల్లో 3 సార్లు 2 సార్లు వేస్తే దీంట్లో 3 సార్లు వేయాలి ఏ మందు అయినా.
నార్మల్ బత్తాయి మనం ఏం చేస్తాము, ఒకటి బత్తాయి ఇంకేమి ఇంటర్ క్రాపింగ్ వేయకూడదు అంట అన్ని అంటే అన్ని పక్క చూసుకున్నాం. వీళ్ళు ఇక్కడ వేస్తారు కదా,
అట్లా అంటే అది
అంటే ఇప్పుడు అదే పనిగా ఈ GramaBazaar వల్ల నెమ్జాపు గ్రోత్ ఫిట్ యూజ్ చేస్తున్నాం కదా, దానికి దీనికి ప్లస్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇదొక్కసారి వేస్తామని గ్రౌండ్ నెట్ వేసినాం సార్.
కరెక్ట్ చేస్తారు.
మామూలుగా అయితే ఖాళీ పెట్టాల.
ఇంకా 2 in 1 పసలకు మేత వస్తుంది.
కానీ వేసిన దానివల్ల మీకు బత్తాయికి ఏమి ఎఫెక్ట్ కాలేదు కదా సార్?
ఏం లేదు సార్, ఇంకా బాగా నీట్గా వచ్చింది.
బాగా వచ్చాయి కదా.
అదే సార్, దీని నుండి డ్యామేజ్ అయితే ఏం లేదు సార్. ఇంటర్ క్రాప్ వేసిందా?
ఓకే, అంటే వేరు పురుగు దీనికి వస్తే జల్దీ ఏమో ఇమీడియట్ గా పోతుంది అనేది ఒక భయం అంతే.
అందుకనే కదా సార్ ఇప్పుడు అన్నగారు ఏం చేశారంటే ఈ విత్తనం వేసినప్పటి నుంచి వేరే మందు వాడకుండా సరే
వేరే మందు ఓన్లీ GramaBazaar వాడు.
బలానికి పనిచేస్తుంది.
15 డేస్కి 3 లీటర్స్ పర్ ఎకర్ లెక్కన.
నెమ్జాప వాడినాం సార్ 3 లీటర్స్ 15 డేస్కే.
ఓ.
అదే పనిగా ఇసుకలో చల్లి ఈ స్ప్రింక్లర్ పెట్టేసినాం సార్ వెంటనే.
అవును,
తర్వాత గ్రోత్ ఫిట్ స్ప్రే చేసినాం 25 డేస్కి. తర్వాత 45 డేస్కి మళ్ళీ ఒకసారి స్ప్రే చేసినాం. మళ్ళా ఇది గ్రోత్ ఫిట్ ఉంది కదా సార్, ఇసుకలో చల్లి కలిపి మళ్ళీ ఒకసారి చల్లి
జనరల్గా
మళ్ళీ 3 లీటర్స్.
నీళ్లు పెట్టేసాం.
ఇప్పుడు అది ఇప్పుడు 2.5 సంవత్సరం అంటే ఇంకొక 1 ఇయర్ పడుతుంది పంటకు రావటానికి.
అవును సార్.
మీకు ఈ లోపల ఒక రెండు సంవత్సరాలు ఇంటర్ క్రాప్ చేసుకుంటే వీటికి పెట్టే పెట్టుబడి దీంట్లో
ఇది
పెట్టుబడి వస్తుందనే ఉద్దేశంతో.
వస్తుంది 100% సార్, దాంట్లో డౌట్ లేదు.
మీకు ఎలా తెలిసింది GramaBazaar గురించి?
ఏం లేదు సార్, యూట్యూబ్లో చూసే ఒకసారి ఇది ట్రై చేస్తాము, ప్రతిసారి కెమికల్ ఎందుకు, ఇది బాగా వచ్చిందంటే ఇంకా దానికైనా పెట్టాలా దీనికైనా పెట్టుబడి పెట్టాలనే ఉద్దేశంతో వాడుతున్నాం సార్.
అదే
ఇప్పుడు
ఏ వీడియో చూసారు మీరు యూట్యూబ్లో?
ఏ సార్, ఇదో మురళి సార్ది.
మురళి సార్ది పెద్ద అయింది దుర్గాప్రసాద్ గారు చూసారు.
అవును సార్, అది చూసే ఒకసారి కాల్ చేసి ఇట్లా ఉంది సార్ అని శ్రీనివాస్ సార్ కాంటాక్ట్ అయినాడు.
సో కనెక్ట్ అయింది.
ఆ సార్ ద్వారా ఫస్ట్ బత్తాయి అప్పుడు పూత వదిలింటుంది సార్, దానికి ఇట్లా అంటే మీరు ఒకసారి వాడి మీరే చెప్పండి రిజల్ట్స్ అని చెప్పారు.
ఇంక ఇక్కడ కాకుండా మరెక్కడైనా ఉందా సార్ మన తోట, బత్తాయి తోట?
మంది ఉంది సార్, ఇప్పుడు హార్వెస్ట్ చేసినాం అది.
ఓకే
ఓహో,
ఇవి మా టోటల్ 1800 చెట్లు ఉన్నాయి సార్. ఇవి ఒకటి 1.5 ఇయర్, ఒకటి 2.5 ఇయర్, ఒకటి 3.5 ఇయర్
ఓకే ఓకే.
3.5 ఇయర్ ఇప్పుడు పంట కోసారు, దానికి వాడారు సార్?
పంట వాడినాం సార్. దానికే ఫస్ట్ యూజ్ చేసాం.
పంట ఎట్ట వచ్చింది సార్?
బాగానే ఉంది సార్. మామూలుగా 3.5 ఇయర్కి పంట తీసుకోరు కదా సార్ దీంట్లో.
అవునవును, మీరు 4-5 సంవత్సరాలు
ఇంకా సార్ అడిగి ఇట్లా ఉన్నాయి అని చెప్పా. దాని ఏముందిలేండి, చెట్లు ఈ 5 ఇయర్స్ లెక్క ఉన్నాయి వదిలేయండి అన్నాడు. అప్పుడు 6 టన్నులు తెగింది 600 చెట్లకి.
ఓకే.
ఇప్పుడు 10 టన్నులు తెగింది సార్.
ఓ సూపర్.
ఈరోజు ఇప్పుడు లారీ వస్తే ఎత్తి పంపించాల.
ఓకే ఓకే ఓకే.
ఓ ఉందా అది?
సైజులు కలర్ బాగా వచ్చింది సార్.
ఉంది.
అక్కడ పోతాం పోతాం చూస్తాం అది చూస్తాం.
ఇప్పుడు హైవేలోనే సార్, ఆటకే పోయేది ఇప్పుడు మనం.
అంటే మీ గురించి కొద్దిగా చెప్పండి సార్. అంటే ఇది ఎంత ఇంత ఇంట్రెస్ట్ పెట్టి చేస్తున్నారు కదా, మీరు మూలంగా రైతునేనా?
ఎట్లా సార్? లేదు సార్, నాదైతే డిగ్రీ అయిపోయింది.
ఓకే,
ప్రస్తుతానికి ప్రజెంట్గా LIC field చూసుకుంటాను, ప్లస్ RMP doctor sir నేను.
ఫీల్డ్ చూసుకుంటున్నారు. ఓ గిడమూలికి వైద్యులు మీరు. మూలిక అంటే ఇక్కడ పెరిపిస్తున్నారా?
ఏ సార్?
మూలికలు.
మూలికలు కాదు సార్, ఇది
డైరెక్ట్లీ మాత్రమే ఇస్తారా? ఓకే. సరే సార్.
దాంతో పాటు ఇవి ఇంట్రెస్ట్తో ఇవి చేసుకుంటున్నాం.
టోటల్లీ ఇప్పుడు ఇదేం పిత్రాజితనా మీరే కొనారా సార్?
ఇది పిత్రాజితం సార్, మేము 7 ఎకర్స్ కొన్నాము.
కొన్నారు, ఓకే. అంటే అప్పటి నుంచే బత్తాయి, వేరుశెనగ, ఇంకేం ప్లాంట్స్ వేస్తున్నారు?
అప్పుడు బత్తాయి లేదు, రీసెంట్ గా 4 ఇయర్స్ నుంటే ఈ బత్తాయి జోలికి.
అంటే ఇదే ఫస్ట్ క్రాప్, ఫస్ట్ ఇది. దీని ముందుగా అన్ని వేరుశెనగనే.
వేరుశనగ, ఉల్లి.
ఉల్లి కూడా.
ఆ.